హాయ్ అండి హలో హాయ్ సో ఎలా గల్లా అశోక్ గారితో యాక్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది అండ్ అలాగే ప్రశాంత్ వర్మ గారు కూడా చాలా చక్కగా చెప్పారు అండ్ తెలుగు అమ్మాయి సో ఫస్ట్ మూవీ అండ్ మిస్ వరల్డ్ తర్వాత సో ఎలా అనిపిస్తుంది మీకు చాలా గ్రేట్ఫుల్గా ఉన్నానండి అండ్ గ్రాటిట్యూడ్తో పాటు ఎక్సైట్మెంట్ కూడా చాలా ఉంది అండ్ ఐ థింక్ ఒక డెబ్యూ యాక్టర్గా ఐ ఫీల్ ఎక్స్ట్రీమ్లీ లక్కీ టు బి కమింగ్ అవుట్ విత్ దిస్ బ్యూటిఫుల్ స్టోరీ విత్ దిస్ బ్యూటిఫుల్ టీమ్ and prashant kumar kuda, i think it's incredible how he even thought of the idea. of course, we movie in a taravata miku asu, but um, i think it's so beautiful to think that uh, he's incorporated such a unique uh, concept into mana indian culture, mana mythology. and um, having said that, ashok kuda, it was a pleasure working with him and i think since uh, day one, uh, we've both been extremely focused. Passionate about our characters, and uh, I've uh, enjoyed learning from him and having conversations with him. said slow, uh, short, much to understand that my performance enhanced with performance. So, I've had a lot of fun, and I'm feeling inspired and determined. trailer <laughs> సినిమా అంతా బోయిపాటి గారు కనిపించింది స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంది అండి అండ్ అంటే ద మూవీలో చూసుకుంటే ఆయనకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో మీకు అంతే ఇంపార్టెన్స్ ఉందని అనిపిస్తుంది బట్ ఇందాక ఒకరు అడిగినట్టు ఏమైనా ట్రాజడీ ఏమైనా వస్తే మాత్రం చాలా మంది హార్ట్స్ బ్రేక్ అవుతాయి అండ్ ఐ జస్ట్ టు ఆస్క్ వన్ క్వశ్చన్ చాలా రేర్గా ఒక ఫస్ట్ మూవీ డెబ్యూ మూవీకి హీరోయిన్ వాయిస్ అండ్ ప్లస్ యాక్టింగ్ రెండు బాగున్నాయని నాకు ట్రైలర్ చూస్తే అర్థమైంది అండ్ యువర్ వాయిస్ ఇస్ వెరీ నైస్ సో డబ్బింగ్లో ఏ డబ్బింగ్ చెప్పేటప్పుడు మీకు ఎక్కువ కష్టం అనిపించింది ఏ సీక్వెన్స్ చెప్పేటప్పుడు థ్యాంక్ యూ సో మచ్ అండి ఫస్ట్లీ మీన్స్ అ లాట్ అండ్ డబ్బింగ్లో ఏ సీక్వెన్స్ కష్టమైంది సో యాజ్ యూ కెన్ సీ ట్రైలర్ నుంచి మీకు తెలిసిపోయి ఉంటుంది దట్ అ లాడ్ ఆఫ్ థ్రిల్ ఎలిమెంట్ అండ్ కోర్స్ చాలా వరకు చూపించలేదు ట్రైలర్లో బట్ ఐ థింక్ టు లివ్ త్రూ దట్ థ్రిల్లింగ్ క్రేజీ violent high voltage experience <laughs> was the most challenging part while dubbing and uh, again ma was there to guide me through the process but I had so much fun dubbing okay done all the best to the whole team thank you thank you, thank you.